నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, గీతా జయంతి సందర్భంగా జిల్లా కేంద్రమైన మచిలీపట్నంలోని ప్రధాన దేవాలయాల్లో విద్యార్థులకు భగవద్గీత పోటీలు నిర్వహించారు. రంగనాయక స్వామి దేవాలయంలో ఇస్కాన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు భగవద్గీత పోటీలు నిర్వహించి బహుమతులు అందజేశారు. కాగా గీతామందిరంలో శ్రీకృష్ణ పరమాత్మను అంగరంగ వైభవంగా అలంకరించారు. భగవద్గీత పోటీలు నిర్వహించి విద్యార్థులకు బహుమతులు అందజేశారు. కాగా గొడుగుపేట వెంకటేశ్వర స్వామి దేవాలయంలో సంపూర్ణ భగవద్గీత పారాయణ నిర్వహించారు. ఆలయ ధర్మకర్తల మండలి chairman Vadlamudi Lakshmi Narasimha Rao, trust board సభ్యురాలు జొన్నలగడ్డ మాధవిల ఆధ్వర్యంలో సంపూర్ణ భగవద్గీత పారాయణ నిర్వహించారు. శ్రీవారి సేవకులు తురగా ప్రసాద్ భక్తులకు కంకణాలు అందజేశారు.
నైతే సుఖీ పార్థ యోగి ముహ్యతి కశ్చన తస్మాత్ సర్వేషు కాలేషు యోగయుక్తో భవార్జున. వేదేషు యజ్ఞేషు తపస్సు చైవ దానేషు యత్పుణ్యఫలం ప్రతిష్టం అధ్యేతి తత్సర్వమిదం విదిత్వా యోగీ పరం స్థానముపైతి చాద్యం. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అక్షరపరబ్రహ్మయోగో నామ అష్టమోऽధ్యాయः. సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యః మోక్షయిష్యామి మా శుచః. ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ నవమోऽధ్యాయः. రాజవిద్యా రాజగుహ్యయోగः. శ్రీభగవానువాచ ఇదం తు తే గుహ్యతమం ప్రవక్ష్యామ్యనసూయవే జ్ఞానం విజ్ఞానసహితం యజ్ఞాత్వా.
పైడమ్మ అమ్మవారి జాతర ఉత్సవాల సమయంలో పెడనలో ఒక ఆచారం అనాదిగా అమలవుతూ వస్తోంది. ఏనాటి నుంచో పెడన ప్రజలు ఈ ఆచారాన్ని పాటిస్తూ వస్తున్నారు. జాతర ఉత్సవాలకు ముందు అమ్మవారు ప్రత్యేక అలంకరణ కోసం మచిలీపట్నం వెళతారు. ఆమె మచిలీపట్నంలో ఉన్నన్ని రోజులు ఊళ్ళో లేని సమయం పెడన ప్రజలు ఊరొదిలి బయట ప్రాంతాలకు వెళ్లరు.
ఆమె మచిలీపట్నం నుంచి తిరిగి ఇక్కడకు వచ్చే వరకు ప్రయాణాలను వాయిదా వేసుకుంటారు. ఒకవేళ అత్యవసర పరిస్థితి ఏర్పడి బయట ఊళ్లకు వెళితే సాధ్యమైనంత తొందరగా వచ్చేస్తారు. బయట ఊళ్లలో మాత్రం నిద్ర చేయరు. ఏళ్ల తరబడి ఈ ఆచారం కొనసాగుతూ వస్తోంది. అమ్మవారు ఊళ్ళో లేని సమయంలో ఇక్కడి ప్రజలు ఇతర ప్రాంతాలకు వెళితే రక్షణ ఉండదన్నది ఈ ప్రాంతీయుల నమ్మకం. అమ్మవారు మచిలీపట్నంలో ప్రత్యేక అలంకరణ పూర్తి చేసుకుని పెడనలో ప్రవేశించాక జాతర ఉత్సవాలు ప్రారంభమవుతాయి. హెచ్ఐవితో ఇమ్యూనిటీ వ్యవస్థకు తీవ్ర ప్రభావం ఉంటుందని ఫార్మసీ కళాశాల ప్రిన్సిపాల్ రాంబాబు అన్నారు. కృష్ణా యూనివర్సిటీలో సోమవారం ఎన్ఎస్ఎస్ విభాగం ఆధ్వర్యంలో ప్రపంచ ఎయిడ్స్ నివారణ దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఫార్మసీ కళాశాల ప్రిన్సిపాల్ రాంబాబు మాట్లాడుతూ ఎయిడ్స్ అంటూ వ్యాధి కాదని, జాగ్రత్తలు తీసుకుంటే ప్రాణహాని ఉండదన్నారు. నోడల్ ఆఫీసర్ డాక్టర్ సుశీల మాట్లాడుతూ హెచ్ఐవి పాజిటివ్ వల్ల శరీరంలో ఇమ్యూనిటీ వ్యవస్థ దెబ్బతింటుందని, అయితే మెరుగైన చికిత్స అందుబాటులోకి వచ్చిందన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్ఎస్ఎస్ ప్రోగ్రాం ఆఫీసర్లు సల్కా, రవి, శేషారెడ్డి, శాంతికృప తదితరులు మాట్లాడారు. నూతనంగా మంజూరైన స్పౌజ్ పెన్షన్ను సోమవారం గూడూరు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, డిసి చైర్మన్ పోతన స్వామి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన పార్టీ గ్రామ అధ్యక్షులు ఎన్ఏ బేగ్, బాసంశెట్టి విజయ్, పంచాయతీ గుమాస్తా టి ప్రసాద్, సచివాలయ సిబ్బంది విజయ్ తదితరులు పాల్గొన్నారు. మచిలీపట్నం నగరంలోని అభివృద్ధి పనులపై ప్రత్యేక దృష్టి సారించాలని గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర సూచించారు. ఆర్అండ్బి అతిథి గృహంలో సోమవారం నగర పాలక సంస్థ కమిషనర్ బాపిరాజు, ఇతర అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. నగరపాలక సంస్థలో పెండింగ్గా ఉన్న పనులపై ప్రత్యేక శ్రద్ధ వహించాలన్నారు. ఫైళ్లను వేగవంతంగా నడిపిస్తూ రోడ్ల విస్తరణ కార్యక్రమం చేపట్టాలన్నారు. క్లీన్ అండ్ గ్రీన్ కార్యక్రమాలపై శ్రద్ధ వహించాలన్నారు. రోడ్లు, డ్రైన్ల పనులపై మంత్రి సమీక్షించారు. చట్టపరిధిలోని ప్రజల సమస్యలను తక్షణం పరిష్కరిస్తామని జిల్లా ఎస్పీ వి విద్యాసాగర్ నాయుడు పేర్కొన్నారు. మీకోసం కార్యక్రమంలో భాగంగా సోమవారం వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన బాధితుల నుంచి ఎస్పీ వినతి పత్రాలు స్వీకరించారు. 35 మంది ఎస్పీకి, ఏఎస్పీ వివి నాయుడుకు వినతి పత్రాలు సమర్పించారు. విజయ డైరీ 25వ వార్షికోత్సవం సందర్భంగా పెడన పాల సంఘానికి సుదీర్ఘకాలంగా అధ్యక్షుడిగా పనిచేస్తున్న అబ్దుల్ ఖయూం హన్ను సోమవారం మాజీ ఉపరాష్ట్రపతి ఎం వెంకయ్యనాయుడు చేతుల మీదుగా అవార్డు అందుకున్నారు. పెడన పాల సంఘాన్ని సమర్థవంతంగా నిర్వహిస్తున్నందుకు గాను ఖయూంకు ఈ అవార్డుకు దక్కింది. ఈ కార్యక్రమంలో Vijaya dairy chairman Chalasani Anjaneyulu, director Arja Venkatanagesh తదితరులు పాల్గొన్నారు.
అభివృద్ధిని అడ్డుకునే వైసీపీ నాయకులకు ప్రజలే తగిన బుద్ధి చెబుతారని టీడీపీ సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్ అన్నారు. సోమవారం ఈడేపల్లిలో గోపీచంద్ పింఛన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గోపీచంద్ మాట్లాడుతూ ఈ నెలలో కొత్త పింఛన్లు అందిస్తున్నామన్నారు. ఇండోర్ స్టేడియం పక్కన ఉన్న వైసీపీ కార్యాలయం చుట్టూ ప్రహరీగోడ నిర్మించారని, వైసీపీ హయాంలో ఇండోర్ స్టేడియంకు ప్రహరీగోడ, మౌలిక వసతులు కల్పించలేదన్నారు. బ్రాహ్మణ welfare corporation director PV Phanikumar మాట్లాడుతూ స్వాతంత్ర్య సమరయోధుడు పట్టాభి సీతారామయ్య భవన నిర్మాణానికి వైసీపీ నాయకులు ఎన్ని అవరోధాలు కల్పించినా మంత్రి కొల్లు రవీంద్ర, ఎంపీ వల్లభనేని బాలశౌరి నిర్మించి తీరుతారన్నారు. కాగా కానూరు గ్రామంలో కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ పింఛన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ శ్రీహరి, బొమ్మిడి ఏడుకొండలు, పీతారాము, మోపిదేవి కృష్ణ, కొక్కిలిగడ్డ ప్రభుదాను, మోకా వెంకన్న తదితరులు పాల్గొన్నారు. కాగా పోతేపల్లిలో market yard chairman Kunche Nani పింఛన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో క్లస్టర్ ఇన్ఛార్జి తలారి సోమశేఖర్, కమ్మిలి మధు, నారగాని వాణి, శేషు, సుబ్రహ్మణ్యం, చిన్ని తదితరులు పాల్గొన్నారు. చిన్నాపురం గ్రామంలో మాజీ ఎంపీపీ, బందరు రూరల్ మండల అధ్యక్షుడు కాగిత వెంకటేశ్వరరావు పింఛన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ సర్పంచ్ కాగిత గోపాలరావు, కార్యదర్శి జె. రాధాకృష్ణ తదితరులు పాల్గొన్నారు. కాగా నగరంలోని వివిధ డివిజన్లలో టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు పింఛన్లు పంపిణీ చేశారు. కాగా పతుల్లాబాద్లో నాగరాము పింఛన్లు పంపిణీ చేశారు. కాగా ఇంగ్లీషుపాలెంలో minority finance corporation director Haseem Baig పింఛన్లు పంపిణీ చేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.